హలో గైస్, ఈరోజు టమాటో నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి గైస్. టమాటోస్ని బాగా వాష్ చేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో ముక్కలు మగ్గడానికి మూత అయితే పెట్టుకుంటాం గైస్. టమాటో అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. స్పూన్స్ కారం, నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయి గైస్. ఇప్పుడు మిక్సీ అయితే ఆడుకోవాలి గైస్. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ అయితే తీసుకోవాలి. పోపులు, ఎండుమిర్చి, అలాగే ఒక ఎల్లుల్లిపాయన అయితే దంచుకోవాలి గైస్. మరిగింది, పోపు వేసుకోవాలి గైస్. కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి టేస్ట్కి. ఇప్పుడు ఈ పోపులో అయితే మనం ఆడిన పచ్చడి అయితే ఇప్పుడు వేసుకోవాలి గైస్. ఇప్పుడు పచ్చడిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే వేసుకోవచ్చు గైస్. టేస్టీ అండ్ స్పైసీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.